సూపర్ సారీ. కళ్ళనైనా నేను ఇలాంటి చీర కట్టుకుంటాను అనుకున్నానా? నాకు నచ్చిన కలర్. రాహుల్ వస్తే చూపించాలి. ఎప్పుడు వస్తావు రాహుల్?
ప్రియా, ప్రియా, ఏం చేస్తున్నావు? ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను, వినిపించడం లేదా?
మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు?
మేడం, ఇది నా ఇల్లు, నా దగ్గర కూడా కీ ఉంటుంది. అవును, చీర బాగుంది, you're looking very beautiful. అవును, ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే.
ఇంతకు ముందే శారీ ఉంటేనే కదా. ఇది ఈ రోజే తెచ్చారు, అర్జున్ ఇచ్చి వెళ్లారు. ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా.
అర్జున్ వచ్చాడా? నేను వద్దని చెప్పాను కదా, ఎందుకు తీసుకున్నావు?
తను చాలా బాధపడ్డారు, బ్రతిమాలారు.
No Priya, I cannot accept this.
ఇది మరీ బాగుందండి. తీసుకోకపోతే ఆయన బాధపడతారు, తీసుకుంటే మీరు బాధపడతారు. అయినా తీసుకున్నంత మాత్రాన్ని ఏమవుతుందండి?
ప్రియా, కయ్యానికైనా నేయానికైనా సమవుజ్జీలు అయి ఉండాలి. ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం.
ఆ తప్పే. మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం. మీరు సంపాదించే రూపాయి బిక్క చచ్చి కుయ్యో మొర్రో అంటుంది. ఎదుటివాడి జోబులో ఉన్న 1000 రూపాయల నోటంటే మీ రూపాయికి భయం, అంతేనా?
నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనున్నదే అంటున్నాను. అమ్మ పెట్టదు, అడుక్కు తిన్నివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు, వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు.
వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు.
నేనేం చిన్నపిల్లని కాదు,
అదే అర్థం చేసుకోమంటున్నాను.
నేను అందరిలాంటి స్త్రీనే.
కావచ్చు, కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా.
మిమ్మల్ని కట్టుకున్నప్పటి నుంచి నేను చేస్తున్న పని అదే.
అది కాదు ప్రియా.
చూడండి, నేనేమీ అతన్ని దేవుడి నుంచి తీసుకోలేదు. అతనే తెచ్చాడు, బాధపడ్డాడు, తీసుకున్నాను. That's all. దానికి మీరింత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు కడుక్కునొస్తే మీరు సంపాదిస్తున్న నీళ్ల పప్పు అన్నం కలిసి తిందాం.
తినండి.